నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. తాజా రాజకీయ పరిణామాలతో పాటుగా భవిష్యత్తు రాజకీయ పరిణామాలను కూడా నేను చాలా సందర్భాల్లో నా వీడియోలో ఇలా జరిగే ఛాన్స్ ఉంది, ఇలా ఖచ్చితంగా జరుగుతుందని చెప్పేసి ముందుగానే ఊహించి, విశ్లేషించి, సమాచారం సేకరించి మరీ అనేక వీడియోలు చేశాను. అందులో దాదాపు 90% నిజాలైన సందర్భాలు, నిజాలైన తర్వాత ఇదిగో చెప్పాను ఆ రోజు అలా జరుగుతుందని చెప్పేసి, ఈరోజు ఇలా జరిగిందని చెప్పేసి మరో వీడియోలో దాన్ని నేను ఉటంకించడం అనేది నా వీడియోలో చాలాసార్లు మీరు చూసే ఉంటారు. ఇప్పుడు తాజాగా రేపు సమీప భవిష్యత్తులోనే జరగబోయేటటువంటి రెండు కీలక పరిణామాల గురించి, ఇంపార్టెంట్ అంశాల గురించి ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం, విశ్లేషించే ప్రయత్నం, నిజాలు బయట పెట్టేటటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నాను. 90% నేను చెప్పినట్టుగా జరిగేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది, రాసి పెట్టుకోవచ్చు. సో ఏంటా పరిణామాలు, ఏ విధంగా జరిగే అవకాశం ఉంది, దానికి సాక్ష్యాలేంటి, ఆధారాలు ఏంటి అనేది ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చూస్తే మీకే అర్థమవుతుంది, మీ కళ్ళకు కట్టినట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆసాంతం చూసి యథావిధిగా ప్రతి వీడియోకి పెడుతున్నట్టుగానే ఈ వీడియో కింద కూడా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో రాయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. అసలు పాయింట్కి వచ్చేస్తాను. అసలు పాయింట్ కన్నా ముందు ఒక చిన్న విషయం మాట్లాడుకోవాలి. మనకి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. రెడ్ బుక్ ఎప్పుడు తెరుస్తారు, లోకేష్ అసలు రెడ్ బుక్ అలాగే ఉంచారా, లేదంటే చించేసి పక్కన పడేశారా, లేదంటే సూట్ కేసులో దాచిపెట్టి ఎక్కడన్నా పెట్టేశారా అని చెప్పేసి ఒక పక్క విమర్శనాత్మకంగా, మరో పక్క ఆశగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులు కామెంట్లు మనం చూస్తున్నాం కదా. ఇప్పుడు రూల్ బుక్ కూడా తాజాగా బయటకు వచ్చింది. ఎస్, ఒక పక్క రెడ్ బుక్, మరో పక్క రూల్ బుక్. రూల్ బుక్ అంటే ప్రభుత్వం ఈ కొత్త ప్రభుత్వ హయాంలో జరుగుతున్నటువంటి కొన్ని అంశాలు, బయటకు వస్తున్నటువంటి విషయాలు, వీటి మీద సమగ్రంగా దర్యాప్తు చేసి పద్ధతి ప్రకారం వెళ్ళి శిక్షించేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో ఎక్కడా అదుపు తప్పకుండా స్ట్రైట్గా రూల్స్ని ఫాలో అవుతూ ముక్కుసూటిగా వెళుతోంది కొన్ని అంశాలు. అది రూల్ బుక్ అనుకుంటే, ఇక రెడ్ బుక్ గతంలో తమ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జరిగినటువంటి అవమానాలు కానివ్వండి, సంఘటనలు కానివ్వండి, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ప్రతీకారం తీర్చుకోవాల్సినటువంటి కొన్ని విషయాల్లో రెడ్ బుక్ ఇంతవరకు ఓపెన్ కాకపోవటం, ప్రభావవంతంగా పనిచేయకపోవటం అనేది కొంత అసంతృప్తికి కారణమవుతుంది. ఈ నేపథ్యంలోనే తాజాగా నారా లోకేష్ కూడా రెడ్ బుక్ కొన్నిటికి సమాధానం చెప్తుంది, తొందరలోనే అతి దగ్గరలోనే చూస్తూ ఉండండి అని చెప్పేసి ఒక హింట్ అయితే ఇచ్చారు. ఈ హింట్ని బట్టి రేపు కొన్ని పరిణామాలు క్లియర్గా జరగబోతున్నాయని ముందుగానే నేను ఊహించి చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. సో ఒక పక్క రూల్ బుక్ ఏం చేస్తుంది, మరో పక్క రెడ్ బుక్ ఏం చేస్తుంది, ఏమేం పరిణామాలు ముందు ముందు జరగబోతున్నాయో ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ రూల్ బుక్ కిందకు వద్దాం.
లడ్డు అంశం, ఎస్, లడ్డు అంశం కాకరేపుతోంది, సాక్షిలో ప్రకంపనలు పుట్టిస్తోంది, వైసీపీలో అయితే భూకంపమే పుట్టించింది. ఈ నేపథ్యంలోనే ఒకసారి ఈ పేపర్ క్లిప్ చూస్తే మీకు ఇంకా కొత్త విషయాలు కూడా తెలుస్తాయి. చూశారు కదా, తాజాగా లడ్డు అంశానికి సంబంధించి ప్రభుత్వం ఒక సిట్ను అపాయింట్ చేసింది, సిట్ వేసిందనమాట, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని. సో Sarvashreshth Tripathi, ఐజీ Sarvashreshth Tripathi ని దానికి అధిపతిగా నియమిస్తూ కొత్తగా సిట్ కూడా ఏర్పాటు చేసింది. వెంటనే సాక్షి పడిపోయింది. సిట్ బాబు స్కిట్ అని చెప్పేసి పెద్ద బ్యానర్ హెడ్డింగ్ పెట్టేసి ఇక తనదైనటువంటి శైలిలో విమర్శలు, వ్యంగ్యం, విషం, బురద జల్లటం అన్నింటినీ మొదలుపెట్టేసింది. ఇది చూసిన వాళ్ళందరూ ఇప్పుడు ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అరే, ఒక సిట్ ఏదో కాన్స్టిట్యూట్ చేశారు, అది పని మొదలుపెట్టి దర్యాప్తు చేసి నిజానిజాలు నిగ్గు తేల్చి నివేదిక ఇచ్చిన తర్వాత కదా మాట్లాడాల్సింది. మేము ఏ తప్పు చేయకపోయినా అన్యాయంగా బురద జల్లారు, మమ్మల్ని అరెస్ట్ చేశారు, మా మీద నెపం మోపారు, ఇవన్నీ తర్వాత కదా, ఎప్పుడో రావాలి కదా. అసలు డే వన్నే ఏది అన్నప్రాసన రోజు ఇంకేముంది, ఆవకాయ పచ్చడి తినేయి, అన్నప్రాసన రోజు హైదరాబాద్ బిర్యానీ పెట్టేయి అన్నట్టుగా డే వన్నే మేము సిట్టేస్తున్నాం, ఫలానా వాళ్ళతోటి సిట్ ఏర్పాటు చేసామని చెప్పేసి ప్రకటన వచ్చిన వెంటనే టక్కన పడిపోవటం అనేది చూస్తుంటే భుజాలు తడుముకున్నట్టుగా లేదు, ఖచ్చితంగా అలాగే కనిపిస్తుంది. ఇక దీని వెనుకున్నటువంటి మరో కారణం ఏంటంటే ఆ Sarvashreshth Tripathi అనేటటువంటి అధికారిని ఏర్పాటు చేయటమే అట. ఎందుకంటే వాళ్ళకి వీళ్ళకి మధ్య కొన్ని పాత గొడవలు, పాత కక్షలు కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. అందుకనే ఈయన బాబు హయాంలో ఆయనకు అనుకూలంగా వ్యవహరించారు, ఆ తర్వాత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళకు అనుకూలంగానే వ్యవహరించారు, ఎన్నికల్లో చంద్రబాబుకు అనుకూలంగా తయారయ్యారు, పల్నాడులో గొడవలకు ఏనే కారణం, రాష్ట్రం రావణ కాష్టం అవుతున్నా అదుపు చేయలేకపోయారు, ఇలా రకరకాలుగా వండి వార్చిన కథనాలతోటి ముందుగానే బద్నాం చేసే ప్రయత్నానికి శ్రీకారం చుట్టారు. ఏంటి ఆ పాత పంచాయతీ అని తెలిస్తే మొత్తం కథ అంతా బయటపడుతుంది. ఈ Sarvashreshth Tripathi అనేటువంటి వ్యక్తి ముక్కుసూటి అధికారిగా పేరుంది. 2019లో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈయన్ని పొమ్మనకుండా పొగబెడదాం అనేటటువంటి ప్రయత్నం అయితే చేశారు. మరి ఆయన ఊరుకుంటాడా? ఈ ఇబ్బందులు ఎందుకు, ఈ తలనొప్పి అంతా ఎందుకు, వీళ్ళతో గొడవ అంతా ఎందుకు, నేను నా సొంత రాష్ట్రం వెళ్ళిపోయి ఒక 3 ఏళ్ళు 4 ఏళ్ళు అక్కడ పని చేసుకుంటా అని చెప్పేసి డిప్యుటేషన్కి పెట్టుకున్నారేమో తెలియదు. కానీ మొత్తానికి ఆయన జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే యూపీ వెళ్ళిపోయారు. యూపీలో యూపీ ముఖ్యమంత్రి సొంత ప్రాంతం గోరఖ్పూరే ఈయన సొంత ప్రాంతం కూడాట. ఇంకేముంది, లక్కీ ఛాన్స్. త్రిపాఠి గురించి ఆయనకు తెలుసు, ఆయన గురించి త్రిపాఠికి తెలుసు. యూపీ వెళ్ళగానే సార్ సార్ నేను కొన్నాళ్ళు ఇక్కడ పనిచేస్తాననగానే వెంటనే యోగి ఆదిత్యనాథ్ నెత్తిన పెట్టుకున్నాడు. అంతేకాదు చాలా ముఖ్యమైనటువంటి పోస్టులు కూడా ఇచ్చారు.
ఈయన ఆధ్వర్యంలోనే అక్కడ శాంతి భద్రతలకు సంబంధించి అనేక చర్యలు తీసుకున్నారు. ఎంతోమంది రౌడీ షీటర్ల ఎన్కౌంటర్కు గురయ్యారు. ముఖ్యంగా రౌడీయిజం చేయాలన్నా గూండాయిజం చేయాలన్నా వణికిపోయే పరిస్థితి అక్కడ సృష్టించారు Sarvashreshth Tripathi. దాంతోపాటుగా డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించి కూడా ఉత్తరప్రదేశ్ సర్కారుకు కొన్ని కీలకమైన గైడ్లైన్స్ ఇవ్వటం, అక్కడ ఏ విధంగా వాటిని అరికట్టాలి అనేది చేసి చూపించడం ప్రాక్టికల్గా. మొత్తానికి ఒక పక్క యోగి ఆదిత్యనాథ్ తన మీద పెట్టుకున్నటువంటి నమ్మకం, దాంతోపాటుగా తన సొంత ప్రాంతంలో పనిచేసుకునే అవకాశం దొరకడంతో తనదైనటువంటి ముద్ర వేయటం జరిగింది. సో ఉత్తరప్రదేశ్ వెళ్ళిన తర్వాత ఈయన ప్రతిష్ట అనేది ఇంకా పెరిగిపోయింది. ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్కి మాత్రమే తెలుసు, ఉత్తరప్రదేశ్లో కూడా ఈయన పేరు మారుమోగిపోయింది. సరే, తన 3 ఏళ్ల కాల పరిమితి పూర్తయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి వెనక్కి రావడం జరిగింది. వెనక్కి వచ్చిన కొన్ని సంవత్సరాలకి అక్కడ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారటం, కొత్తగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావటం, మంచి మంచి ఆఫీసర్లు ఎవరున్నారు అని చెప్పేసి వెతికి మరి వాళ్ళకి మంచి మంచి పోస్టింగ్లు ఇవ్వటంతో మరి సాక్షికి కానివ్వండి, వైసీపీకి కానివ్వండి అరికాలి మంట నెత్తికి లేచింది. పైగా తిరుమల తిరుపతి దేవస్థానం అంశంలో, ఈ లడ్డూ ప్రసాదం కల్తీ అంశంలో వైసీపీలో భూకంపం పుట్టింది కదా, ఆ భూకంపానికి తోడు దానికి Sarvashreshth Tripathi ని సిట్కి అధిపతిగా పెట్టడంతో ఇంకా ప్రకంపనలు ఎక్కువైపోయాయి. అమ్మో మన కొంప ముంచేస్తాడు, ఏదో ఒకటి తేల్చేస్తాడని చెప్పేసి భయం పట్టుకుంది. ఇది వాస్తవం. లేకపోతే సిట్టేసిన మొదటి రోజునే ఈ ఆరోపణలు ఏంటి, తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో తయారైనటువంటి రిపోర్టు మీద ఈయన సంతకం పెట్టి పంపిస్తాడు అంటే వీరబ్రహ్మేంద్ర స్వాముల వీళ్ళు, అపర కాలజ్ఞానం తెలిసినటువంటి వ్యక్తుల వీళ్ళు, ముందుగానే భవిష్యత్ దర్శనం చేసేసుకొని అదిగో ఫలానా రోజు సంతకం పెట్టేస్తాడు, ఫలానా తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో టైప్ రైటర్ మీద టైప్ చేస్తున్నారు, వెంటనే వచ్చేస్తుంది, ఇదే బయట పెట్టేస్తారు, ఇదే నిజమంటారు, ఇదే దర్యాప్తు అంటారని చెప్పేసి ముందుగానే ఎలా ఊహిస్తారు? మొదటి రోజేనా? కొంత ఛాన్స్ ఇవ్వాలి కదా, కనీసం వాళ్ళు ఊపిరి తీసుకునే ఛాన్స్ ఇవ్వాలి కదా, కనీసం ఏం జరిగిందని చెప్పేసి కూపిలాగే అవకాశం ఇవ్వాలి కదా, ఆ తర్వాత కదా విమర్శలు. లేదు, ఇలా దొరికిపోతూ ఉంటారన్నమాట. సో ఈ సిట్ కానివ్వండి, లేదంటే Sarvashreshth Tripathi చర్యలు కానివ్వండి, రేపటి రోజున ప్రకంపనలు పుట్టించడం ఖాయం. లడ్డు వివాదంలో రేపు పెద్ద పెద్ద తలకాయల పేర్లు కూడా బయటకు రావటం ఖాయం. ఇంకా అద్భుతమైన విషయాలు బయటపడటం కూడా ఖాయం అనేది అయితే డే వన్నే సాక్షి తేల్చేసింది. కాబట్టి ఇలాగే జరగచ్చు. వైసీపీకి ప్రతికూల ఫలితం రావటం అయితే ఖాయం అనేది స్పష్టంగా తెలుస్తుంది. ఎవరో చెప్పక్కర్లా, వాళ్ళే చెప్పుకుంటున్నారు. వాళ్లే ముందుగానే భుజాలు తడుముకొని మేమే మేమే గుమ్మడికాయల దొంగలు మేమే అని చెప్పేసి బయటపడిపోతున్నారు.
సో రూల్ బుక్ ప్రకారం వెళితే ఈ అంశంలో ఇలాంటి ఫలితం వచ్చే ఛాన్స్ అయితే చాలా స్పష్టంగా ఉంది. ఇక రెడ్ బుక్ విషయానికి వద్దాం. తాజాగా చాలా రోజుల తర్వాత, అంటే ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఈ 3 నెలల కాలం గడిచిపోయింది కదా, ఒక వ్యక్తి బయటకు వచ్చాడు. 3 నెలల తర్వాత ఒక వ్యక్తి బయటకు వచ్చాడు, మీడియా ముందు కనిపించాడు. కానీ ఎందుకో నోరు మెదపలేకపోయాడు. ఆ వ్యక్తి మరెవరో కాదు, వల్లభనేని వంశీ. ఎస్, ఈ పేరు చెప్పగానే చాలామంది అరే అమెరికాలో ఉన్నాడన్నాడు, పారిపోయారన్నాడు, వచ్చాడా అని చెప్పేసి ఆశ్చర్యపోతూ ఉండొచ్చు. వల్లభనేని వంశీ పారిపోయాడా లేదా అనేది కాసేపు పక్కన పెడితే మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్లో ప్రత్యక్షమయ్యాడు. వైసీపీ ఆఫీస్కి వచ్చి మరీ కూర్చున్నాడు. నానీల ద్వయం అంటే పేర్ని నాని, కొడాలి నానితో పాటుగా వల్లభనేని వంశీమోహన్ కూడా ఈరోజు తిరుపతి ఇష్యూ మీద మాట్లాడటానికి మీడియా ముందుకు వచ్చాడు. కానీ పాపం ఆయన పెద్దగా నోరు తెరిచిన దాఖలాలు అయితే లేవు. కానీ ఆ మీడియా సమావేశం మొత్తం ఫాలో అయిన వాళ్ళకి ఆయన మొహంలో నెత్తురు చుక్క లేకపోవటం, ఏ క్షణం ఏం జరిగిపోతుందో అనేటటువంటి భయం, ఆందోళన, ఇంకేముంది అయిపోయింది నా రాజకీయ జీవితం పూర్తిగా సమాప్తం అనేటటువంటి ఫీలింగ్ కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. కావాలంటే ఒకసారి వెనక్కి వెళ్ళి ప్లే చేసుకుని మరీ చూడండి, ఏ రకంగా ఉంది ఆయన ముఖ కవళికలు ఏ విధంగా ఉన్నాయి, కనీసం ఒక్కసారన్నా చిరునవ్వు నవ్వాడో లేదో ఒకసారి మీరు పరిశీలించవచ్చు అనమాట. ఎందుకు ఇప్పుడు వల్లభనేని వంశీమోహన్ బయటకు వచ్చాడు అయ్యా అంటే, తాజాగా హైకోర్టులో స్వల్పకాలిక రిలీఫ్ దొరికింది. గతంలో హైకోర్టు మేము ఈ అంశం మీద తేల్చే, ముందస్తు బెయిల్ మీద తేల్చేలోగా అరెస్టుకు సంబంధించి ఎలాంటి చర్యలకు ఉపక్రమించవద్దని చెప్పేసి కొంతకాలం గడువిచ్చింది. ఇప్పుడు ఆ గడువును కూడా ఇంకా పొడిగిస్తూ ఆగస్టు 1వ తారీఖు వరకు రిలీఫ్ అయితే ఇచ్చింది. అప్పటి వరకు వల్లభనేని వంశీమోహన్ అరెస్ట్ చేయడానికైతే వీల్లేదు. ఇక ఇదే సందు కదా అని చెప్పేసి బయటకు వచ్చాడు అనుకుంటే పొరపాటే. అరెస్టు తప్పదు, ముందస్తు బెయిల్ రాదు, ముందస్తు బెయిల్ వచ్చేట అవకాశం కూడా కనిపించటం లేదు. కాబట్టి గౌరవంగా అరెస్ట్ అయిపోతే బెటర్, లేకపోతే జీవితాంతం ఇలా పరిగెడుతూనే ఉండాలి, పారిపోతూనే ఉండాలి అనేటటువంటి భయంతో, బాధతోటి, భవిష్యత్తు మీద బెంగతోటి మాత్రమే వల్లభనేని వంశీమోహన్ వచ్చాడని చెప్పేసి క్లియర్గా తెలుస్తోంది. ఎందుకంటారా, ఒక పక్క నిన్నే రఘురామకృష్ణరాజు కస్టోడియల్ టార్చర్కు సంబంధించి విజయ్ పాల్కి ముందస్తు బెయిల్ నిరాకరించింది. ఇక దేవినేని అవినాష్ వంటి వాళ్ళు, అప్పిరెడ్డి వంటి వాళ్ళు, తలశిల రఘురామ్ వంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళంతా గంపగుత్తగా కట్టకట్టుకుని మరి సుప్రీంకోర్టుకి వెళ్ళినా సరే చాలా విషయాల్లో ముందస్తు బెయిల్ నిరాకరించబడింది. ఇక వైసీపీ నేతలు చాలామంది హైకోర్టుకు క్యూ కట్టినా సరే అక్కడ కూడా ముందస్తు బెయిళ్లు 99% చాలామందికి రిజెక్ట్ చేయబడ్డాయి. ఎందుకంటే నేరాల తీవ్రత ఆ విధంగా ఉంది కాబట్టి. కాబట్టి ఈ ముందస్తు బెయిల్ మనం ఈరోజు ఏదో పోరాడుతున్నాం, తాత్కాలిక రిలీఫ్లు దొరుకుతున్నాయి, ఖచ్చితంగా రేపటి రోజున రాదు అనే ఫీలింగ్ తోటి బయటకు వచ్చినట్టు అనుకోవచ్చు. ఎలాగూ అరెస్టుకు సిద్ధమైపోయాం, ఆ అరెస్ట్ జరిగిపోతే నెక్స్ట్ మన పని మనం చూసుకోవచ్చు, రాజకీయాల సంగతి తర్వాత అనే ఫీలింగ్ తోటి బయటకు రావచ్చు. రెడ్ బుక్ అనేది మనల్ని విడిచిపెట్టదు, వేటాడుతుంది, వెంటాడుతుంది. కాబట్టి లొంగిపోతే బెటర్, మోకాళ్ళ మీద పడిపోయి ఓకే నరికేసుకోండి నా తల అన్నట్టుగా లొంగిపోతే బెటర్ అనే ఫీలింగ్ తోటి, అంటే తల నరకటం అంటే జస్ట్ ఒక పోలిక కోసం చెప్పాను అనమాట. మొత్తానికి ఇక తప్పదు, తప్పించుకోలేమనేటటువంటి భావనతోటి మొత్తానికి వల్లభనేని వంశీమోహన్ అయితే బయటకు వచ్చాడు అనుకోవచ్చు. సో తత్వం బోధపడింది, ఎన్నాళ్ళు తప్పించుకోలేం, ఎన్నాళ్ళు పారిపోలేం, ఏ దేశానికి వెళ్ళినా ఏ రకంగా వెళ్ళినా సరే ఒక మచ్చ మన మీద ఉంటుంది, ఖచ్చితంగా పట్టుకొని తీసుకొస్తారు. కాబట్టి ఓకే, జరిగేదేదో జరగనివ్వండి, అరెస్టే కదా అయిపోదాం, జైలుకే కదా వెళ్ళిపోదాం, చట్టానికే కదా లొంగిపోదాం అనే ఉద్దేశంతో ఇక తెగించి బయటకు వచ్చినట్టుగా చాలా స్పష్టంగా అనుకోవచ్చు. ఇక్కడే ఒక మతలబు ఉంది. ఇప్పటివరకు వంశీ అమెరికాలో ఉన్నాడు, ఆ దేశంలో ఉన్నాడు, ఇక్కడున్నాడు, అక్కడున్నాడు అని చెప్పేసి అనుకున్నాం కదా. ఇక ఆ పప్పులు ఇక మీద తొడకు. రేపు అక్టోబర్ 1న రిలీఫ్ దొరికినా దొరక్కపోయినా ఏం జరిగినా సరే ఆయన చుట్టూ నిఘా ఉంటుంది. ముందుగానే లుకౌట్ నోటీసులు ఇవన్నీ ఇక మీద జారీ అవుతాయి. ఎందుకంటే గతంలో జరిగిన తప్పు మరొకసారి రిపీట్ చేయకూడదు కదా. శుభ్రంగా మొత్తం తట్టాపుట్ట సరిదేసుకునేది గనుల వెంకటరెడ్డి పారిపోయినట్టుగా, ఇది షిప్పులో పారిపోయాడు కదా విదేశాలకి, అలాంటి పరిస్థితులు వీళ్ళకెందుకు కల్పిస్తారు? ముందుగానే ఈసారి కొంచెం బిగించి బాగా బిగదీసి కట్టేటువంటి అవకాశం కూడా చాలా స్పష్టంగా ఉంది. కాబట్టి వంశీకి ఎక్కడికి పారిపోయే అవకాశం లేదు. దయదలిచి కోర్టు రిలీఫ్ ఇస్తే రిలీఫ్ దొరకటం, లేదంటే రేపటి రోజున జైల్లో కూర్చోవటం. ఎందుకంటే చాలా తీవ్రమైనటువంటి నేరం కాబట్టి ఆయన మీద ఉంది. సో కాబట్టి మొత్తానికి ఒక పక్క రూల్ బుక్, మరో పక్క రెడ్ బుక్ సమాంతరంగా వాటి పని అవి చేసుకుంటూ పోతున్నాయి. కాకపోతే ఇందుట్లో రూల్ బుక్ది కొంత పై చేయి అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే లడ్డూ అంశం అనేది, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన అంశం అనేది కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించింది కాబట్టి ప్రతి స్టెప్ చాలా జాగ్రత్తగా తీసుకునే అవకాశం, అట్ the same time ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ముందడుగు వేసే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. కాబట్టి కొంత అప్పర్ హ్యాండ్ అయితే అక్కడ ఉండొచ్చు. అలా ఏమి రెడ్ బుక్ ఏం తక్కువ తినలేదు, సమాంతరంగా ఇది కూడా పని చేసుకుంటూనే వెళ్ళిపోయే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. సో అదన్నమాట రేపు రెండు భవిష్యత్తులో జరగబోయే సంఘటనలు ఇవి. ఖచ్చితంగా ఇందుట్లో వైసీపీకి ప్రతికూల ఫలితం వచ్చే అవకాశం కనిపిస్తోంది రూల్ ప్రకారం చూసినా. సాక్షి కూడా మాకు ఎలాగో రాబోతుందని చెప్పేసి ముందుగానే చేతులు ఎత్తేసింది. ఇటు వల్లభనేని వంశీమోహన్ కూడా తప్పదు దొరికిపోదాం అనే ఉద్దేశంతో బయటకు వచ్చారు. ఈ రెండు రేపటి రోజున మనం చూడబోతున్నాం, వినబోతున్నాం. సో ఇదంతా చూసిన తర్వాత మీకేమనిపిస్తుందో నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.